హాయ్ అందరికీ, ఈరోజు అయితే పాలకోవా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికి ఎటువంటి పాలపొడి కానీ ఎటువంటి పాలు కానీ తీసుకోవడం లేదు. ఒక కప్పు వేరుశెనగ గుళ్ళు అయితే ఇలా తీసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి వీటిని దోరగా వేగనివ్వాలి. 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేగనివ్వాలి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పైన పొట్టంతా తీసేయాలి. ఇలా నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మిక్సీలో వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు బెల్లం అయితే యాడ్ చేయాలి. ఈ రెండింటిని కలిపి మిక్సీలో పొడి కింద పెట్టుకోవాలి. ఇలా పొడి కింద మిక్సీ పట్టాలి. చూడండి ఎలా ఉందో, అంత సాఫ్ట్గా రావాలి పిండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక 4 స్పూన్స్ వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే ఇంకో అరకప్పు బెల్లం అయితే ఇందులో వేయాలి. పాకం పట్టుకోవాలి. కొంచెం ముద్రగానే పాకం పెట్టాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు యాలకుల పొడి వేసుకోవాలి. ఇలా పాకం అయితే దగ్గర పడింది కదా, ఇప్పుడు మిక్సీ పట్టిన పొడిమైతే వేసుకోవాలి. బాగా కలపాలి. గ్యాస్ అయితే లో ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇప్పుడు ఇందులో అర స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. పాలకోవ చేయడానికి ఇలాగే ఉండాలి పిండి, అప్పుడే బాగా వస్తాయి. గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలి. పిండి ఆరిపోతుంది అనుకున్నప్పుడు చేతికి కొంచెం నెయ్యి తడి చేసుకుని చేస్తే చాలా బాగా వస్తాయి.
చూసారా ఎంత బాగా వచ్చినాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.